ఆనంది జీవన దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. జీవన, నువ్వేం తొందరపడకు, నువ్వు ఆ శోభనం గదిలో అంతా పద్ధతిగానే నడువు. నువ్వు ఎలాంటి కుటుంబం నుండి వచ్చావో ఒక్కసారి గుర్తుపెట్టుకో. మీ అమ్మ నాన్న పరువు తీయకు, పరువు నిలబెట్టు అని చెప్పి ఎన్నో ఎన్నో మాటలు చెప్తూ ఉంటుంది. అది విని జీవన అయితే, ఏంటి కుట్టి ఇది, నువ్వు నాకు అమ్మమ్మలా తయారయ్యావు, ఎంతసేపు నా బుర్ర తినడమే నీకు పని, అందుకే నా వీళ్ళందరినీ పంపించేశావు, నువ్వు ఇప్పుడు నాకు క్లాస్ పీకుతున్నావు, నాకు ఎలా ఉండాలో తెలుసులే, నువ్వేం పెద్ద చెప్పనవసరం లేదు అని చెప్పి అంటుంది. అది విని ఆనంది అయితే నీకే చెప్తున్నాను, నువ్వు మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి అంటుంది. ఇంతలో అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అని చెప్పి అంటుంది. ఇక సునంద రాగానే జీవన అయితే ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆశీర్వాదం తీసుకోగానే సునంద ఇలా అంటూ ఉంటుంది, గాడ్ బ్లెస్ you, నీ మ్యారీడ్ లైఫ్ని నువ్వు బాగా ఎంజాయ్ చెయ్యి అని చెప్పి అంటుంది. ఇక జీవన చేతికి పాల గ్లాసు ఇచ్చి అందరూ కూడా జీవనాన్ని శోభనం గదిలోనికి పంపిస్తూ ఉంటారు. అలా అందరూ కూడా దగ్గరుండి జీవనాన్ని లోపలికి పంపిస్తారు. అది చూసి జీవన అయితే ఏంటో వీళ్ళందరూ చేస్తున్న హడావిడి నాకు అస్సలు నచ్చలేదు, సరేలే వెళ్తాను అని చెప్పి ఆ పాల గ్లాస్ తీసుకొని శోభనం గదిలోనికి అయితే వెళ్తుంది. అది చూసి ఆనంది అయితే జీవన ఏం హడావిడి చేయకుండా ఉంటే చాలు అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.